ఒకసారి మీకు Rythu Bandhu గతంలో ఎలా అమలు అయింది, ఇప్పుడు ఎలా అమలు కాబోతుంది, రైతు భరోసా ఎలా మారబోతుంది, రైతు బంధుకు రైతు భరోసాకు తేడా ఏమిటి, ఎప్పుడు అమలు కాబోతుందని కూడా మీకు క్లియర్గా వివరించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి చూడండి, చిన్న క్యాలిక్యులేషన్. ఒకసారి Rythu Bandhu ఎకరా కింద పడ్డది, ఎకరా ఉన్న వాళ్ళకి ఇచ్చిండు, 2 ఎకరాల ఉన్న వాళ్ళకి ఇచ్చిండు, 100 ఎకరాల కూడా Rythu Bandhu ఇచ్చిండు. ఒక్కొక్క విడతలో ఎన్ని కోట్లు ఖర్చు అవుతున్నాయి రైతు బంధుకు? Rythu Bandhu వల్ల ఆర్థిక సంపదన మొత్తం, తెలంగాణ రాష్ట్ర సంపదన మొత్తం రైతు బంధుకు ఎంత ఖర్చు పెట్టిండు? ఒకవేళ రైతు బంధుకు నిజంగా వ్యవసాయం చేస్తున్నటువంటి రైతులకు కరెక్ట్ ఆ Rythu Bandhu అందితే అందరికీ తృప్తి, అందరికీ సంతోషం. 100 ఎకరాలు నన్ను ఉన్నటువంటి వాడు వ్యవసాయం చేస్తాడా? ఊర్లో ఎవరికో కౌలుకి ఇచ్చిండు, వచ్చి హైదరాబాద్లో కూర్చున్నాడు. కౌలు పైసలు ఆయనకే వస్తాయి, Rythu Bandhu పైసలు ఆయనకే వస్తాయి. ఊర్లో వ్యవసాయం చేస్తున్నటువంటి రైతు ఆగమైపోతున్నాడు. Rythu Bandhu ఎంత ఉపయోగపడ్డదో రైతులకు, కొంతమంది రైతులకు Rythu Bandhu పైసలు అంత అనవసరంగా ఉన్న వాళ్ళని ఇంకా పైకి లేపిండు kcr. ఒక్కసారి దాని గురించి ఆలోచించలే. Rythu Bandhu ఎప్పుడు స్టార్ట్ అయిందంటే ఒకసారి చూడండి, కరెక్ట్ 2018 మే 10 అనుకుంటా, మే 10 తారీఖు చంద్రశేఖర్ రావు ముఖ్యమంత్రి గారే ప్రారంభించిండు. అంటే అసెంబ్లీ ఎలక్షన్ల ముందరనే ప్రారంభించిండు. 2018 ఎలక్షన్లో గెలవడానికి 100% ప్రచారంలో ఉపయోగించుకున్న మాట ఏదైతే ఉందో అంటే అది Rythu Bandhu మాత్రమే. రైతుల ఖాతాలో డబ్బులు ఏ ఒక్క అధికారిని సంప్రదించకుండా, ఏ ఒక్క మండలాఫీస్ తిరగకుండా రైతుల ఖాతాలో నేరుగా డబ్బులు జమ అయిపోతున్నటువంటి స్కీమ్ ఏదైతే ఉందంటే Rythu Bandhu మాత్రమే. ఆ రైతు బంధును చాలాసార్లు ప్రతి ప్రచారంలో ఉపయోగించుకున్నారు రాజకీయ నాయకులందరూ కూడా. రైతుల పాలిట చంద్రశేఖరరావు దేవుడు అని చెప్పేసి చాలా చాలా ఊర్లలో కానీ, చాలా నియోజకవర్గాల్లో కానీ పాలాభిషేకం చేశారు, పూలాభిషేకం చేస్తున్నారు kcrకు. అట్లా Rythu Bandhu స్కీమ్ అలా విధంగా ఉపయోగించుకొని 2018 ఎలక్షన్లో గెలవడానికి దోహదపడ్డటువంటి స్కీమ్ ఏదైతే ఉందో అదే Rythu Bandhu.
ప్రతిపక్షాలు చాలా వరకు కూడా విమర్శించాయి. Rythu Bandhu స్కీమ్ వల్ల ఉన్నవాడే ఎదుగుతా ఉన్నాడు, లేని రైతు అలానే పోతున్నాడు. తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా 70% ప్రజలు బిలో పావర్టీ కింద ఉన్నటువంటి ప్రజలే. ఎకరా, 2 ఎకరాలు, 5 ఎకరాల లోపు ఉన్నటువంటి వారే చాలామంది ఉన్నారు. ఒకసారి మీకు ఎకరా లోపు ఎంతమంది ఉన్నారు, 2 ఎకరాల లోపు ఎంతమంది ఉన్నారు, 5 ఎకరాల లోపు ఎంతమంది ఉన్నారు, 100 ఎకరాల లోపు ఎంతమంది ఉన్నారు కూడా మీకు ఒకసారి క్యాలిక్యులేషన్ చూపిస్తాను. ఒకసారి 70% మంది ఎకరా, 2 ఎకరాలు, 5 ఎకరాల లోపు ఉన్నవారే ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. ఈ 100 ఎకరాలు, 200 ఎకరాలు, తర్వాత 150 ఎకరాలు ఉన్నవాళ్ళు తక్కువ మంది. కానీ ఎవరు పెద్ద పెద్ద భూస్వాములకు వాళ్ళ డబ్బు ఉన్నవాడికి వాళ్ళు గొప్ప గొప్పగా ఎదిగిపోయి పెద్ద పెద్ద రాజకీయ నాయకులు అయి ఉంటారు. వాళ్ళ హైదరాబాద్లో వెల్ సెటిల్, వాళ్ళ పిల్లలు అమెరికాలో ఉంటారు. అయినా అట్లాంటి వాడికి కూడా Rythu Bandhu వచ్చింది. దాన్ని విమర్శ వారికి ఎందుకు డబ్బులు? చిన్న ఉదాహరణ మీకు చెప్పినట్టయితే, కడుపు నిండా బిర్యానీ తింటాం మనం. బిర్యానీ తిని ఇట్లా బయటికి పోతున్నాం, మళ్ళీ అక్కడ బిర్యానీ తెచ్చి పెట్టినాం. ఏం చేస్తాం మనం? తింటామా? ఒక బుక్క ఇట్లా తింటాం, తర్వాత అక్కడ పడేస్తాం. దాని టేస్ట్ తెలియదు, దాని ఉపయోగం తెలియదు, ఏం తెలియదు. సేమ్ అదే తరహాలో Rythu Bandhu కూడా అమలైంది. వేల కోట్ల డబ్బు నూనెకి, వందల కోట్ల డబ్బు నూనెకి Rythu Bandhu కూడా మళ్ళా 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు సంవత్సరానికి కాదు, 6 నెలలకే. సంవత్సరానికి 2 విడతల్లో Rythu Bandhu వేసేవాడు. ఒక్కొక్క విడతకు 3 లక్షలు, 4 లక్షలు, 10 లక్షలు కూడా Rythu Bandhu వచ్చినాయి. ఏం పని చేస్తే వస్తున్నది? ఎంత కష్టపడితే వస్తున్నది? ఇవాళ రేపు సామాన్య మానవుడు ఎంత కష్టపడితే 10 లక్షలు వస్తున్నాయి? అట్లాంటి డబ్బును వృధా ఖర్చు పెట్టినటువంటి వైనం, ఆ యొక్క కీర్తి ప్రతిష్టలు మొత్తం కూడా kcrకి చెందుతాయి. డబ్బును వృధా ఖర్చు పెట్టిన వ్యక్తిలో మొట్టమొదటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి kcrకే వస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో కాదు, టోటల్ ఇండియాలో ఏ రాష్ట్రంలో కూడా డబ్బు వృధా ఖర్చు పెట్టే ముఖ్యమంత్రి లేడు. తెలంగాణ రాష్ట్రంలో గతంలో చంద్రశేఖరరావు చేసి చూపించింది అది, వృధాగా డబ్బు ఎలా ఖర్చు పెట్టాలనేది. ఒకసారి చూడండి.
Rythu Bandhu ఎప్పుడు స్టార్ట్ చేశారంటే 2018 మే 10 రోజు kcr గారు ప్రారంభించిండు. సో 2018లో చివర్ల ఎలక్షన్ల ముందర అసెంబ్లీ సమావేశాలలో 12,000 కోట్లు Rythu Bandhu కోసం బడ్జెట్లో ప్రవేశపెట్టిండు kcr. ఒకసారి చూడండి, ఈ 12,000 కోట్లని Rythu Bandhu ఖాతాలో వేయడానికి 12 కోట్లని బడ్జెట్ సమావేశాలలో 12,000 కోట్లు ప్రవేశపెట్టిండు మన ఎవరు, kcr. ఇది ఖరీఫ్, రబీ ఈ రెండు సీజన్లో ఎకరానికి మొదటగా 4,000 రూపాయల చొప్పున kcr 2018 2019 సంవత్సరానికి మొదట 4,000 రూపాయలు ఎకరానికి ఇచ్చాడు ఒక విడతకు. అంటే ఎకరానికి 8,000 రూపాయలు రెండు విడతలలో కలిపి kcr అమలు చేసిండు. దాన్ని కాస్త 2019 2020 నాటికి 4,000 రూపాయలను 5,000కు పెంచి అమలు చేసిండు. అంటే 1,000 రూపాయలు పెంచి అమలు చేసిండు. ఒకసారి చూడండి, అంటే సంవత్సరానికి 10,000 రూపాయలు Rythu Bandhu ఖాతాలో పడ్డాయి. Rythu Bandhu మీద ఉన్నటువంటి ముఖ్య ఎలిగేషన్ కూడా ఉంది ఇంకోటి, అతి ముఖ్యమైనది. రైతులకు Rythu Bandhu ఎప్పుడు ఇవ్వాలా? పంట వేస్తున్న టైంలో, తర్వాత మిడిల్లో ఒకసారి మందులు అవి కొట్టుకోవడానికి మిడిల్లో ఒకసారి, తర్వాత పంట చేతికి వస్తున్న టైంలో ఒకసారి ఇవ్వాల్సి ఉన్నటువంటి పరిస్థితి. కానీ టైంకి పంట వేస్తున్నప్పుడు ఇయ్యడు, ఇయ్యలే. పంట చేతికి వచ్చిన టైంలో ఇయ్యలే. మిడిలో ఎప్పుడు ఇస్తే రైతులు బ్యాంకు దగ్గరకు పోయి 5,000 రూపాయలు డ్రా చేసుకొచ్చుకుంటే ఎకరా ఉన్నాడు 2,000 రూపాయలు అక్కడనే ఖర్చు పెట్టి వస్తుంటాడు. దేనికి? మందుకు, తాగుడు, దేనికి దానికి అన్నిటి ఖర్చు పెట్టి వస్తాడు. అటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రం చాలా మోపైంది. kcr అక్కడ కూర్చొని Rythu Bandhu అమలవుతున్న రైతులు రాజులా బతుకుతున్నారని ఒక్కటి మాత్రమే kcr అనుకుంటున్నాడు. గ్రౌండ్ లెవెల్లో ఇంత జరిగింది.
Rythu Bandhu వల్ల, Rythu Bandhu ఒక్కటి ప్రవేశపెట్టి రైతులకు ఎన్ని కట్ చేసినాయని కూడా మీకు చెప్తాను. ఫస్ట్ ఒకటి ఎరువుల మీద సబ్సిడీ, రైతులకు రుణాలు, సబ్సిడీ లేదు, రుణాలు లేవు. ఇంకోటి మద్దతు ధర, పండిన పంటకు మద్దతు ధర కూడా లేదు. చూడండి, ఒక Rythu Bandhu ఇచ్చేసి kcr ఇన్ని కట్ చేసిండు, రైతుల ఎరువుల ధరలు పెంచిండు, మద్దతు ధర తీసుకోలే పండిన పంటకు, రైతులకు రుణాలు కూడా ఇవ్వలేదు. Rythu Bandhu ఒకటి ప్రవేశపెట్టి ఇన్ని కట్ చేసిండు kcr. రైతులకు ఎరువుల మీద సబ్సిడీ ఇస్తేనే కదా రైతులు బాగుపడేది, రైతులు పండించిన పంటకు వాళ్ళు చేసిన కష్టానికి ఫలితం లభించేది. ఇది రాలేదు. రైతులకు రుణాలు ఇస్తేనే కదా వాళ్ళు రుణాలు తీసుకుని వాళ్ళకి కావాల్సినటువంటి మోటార్లు కానీ, ట్రాక్టర్లు కానీ, వ్యవసాయానికి సంబంధించినటువంటి పరికరాలు తీసుకోవడం కానీ అట్లాంటివి చేస్తారు. సో ఇది రాలేదు అంటే రైతుల పాలిట శాపమే కదా. మద్దతు ధర 24 గంటలు కష్టపడి, 24 గంటలు చిలకలో కష్టపడి ఎండకు వానకెండి పండించిన పంటకు కనీస మద్దతు ధర కూడా తీసుకోలేకపోయింది ప్రభుత్వం, అప్పుడున్న ప్రభుత్వం. అంటే Rythu Bandhu వల్ల ఇన్ని నష్టాలు జరిగినటువంటి మాట వాస్తవం.